మానవుని మరణాంతరం జీవితం గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వాసాలు ప్రబలి ఉన్నాయి. చనిపోయిన వారు బ్రతికి ఉన్న వారితో మాట్లాడడం దగ్గర నుంచి మరణించిన వారు పునర్జన్మ ఎత్తి తమ పూర్వజన్మల గురించి వివరంగా చెప్పడం వరకు ఈ అతీంద్రియ భావజాలం విశ్వమంతా విస్తరించి ఉంది. ఇంకా విపరీతం ఏంటంటే అలా పునర్జన్మ ఎత్తామని చెప్పుకుంటున్న వారు తాము పూర్వజన్మలో ఇప్పుడు ఈ జన్మలో ఫలానా వారి మాజీ ప్రేమికులమని చెప్పుకుంటూ వింతగా ప్రవర్తించడం. ఈ వింత కథనాలే సినిమాలుగా వచ్చి బ్రతుకున్న వాళ్లను బజారు పాలు చేస్తున్నాయి, అమాయకులను బలిగొంటున్నాయి కూడా. అయినా సమాజ నియంత్రణ లేకపోవడం వల్ల ఈ దురాచారం ఒక వ్యాపారంగా మారిపోయింది. మరణాంతరం జీవాత్మ సూక్ష్మ శరీరంతో స్వర్గాది లోకాలకో నదికాది లోకాలకో వెళ్ళి సుఖదుఖాలను అనుభవించి తిరిగి భూలోకంలో ఏదో ఒక దేహంతో జన్మిస్తుందని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ లోకంలో ఉన్నప్పుడే శాస్త్ర నియమాలను పాటించి కర్మానుభవం పూర్తి చేసుకుని పరమాత్మను శరణాగతి చేసి ముక్తాత్మలై కొద్దిమంది భాగవోత్తములు పరమపదం చేరుకుని అక్కడే శాశ్వత కైంకర్య ఆనందములు పొందుతారని కూడా మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే తమిళనాడులో ప్రచారంలో ఉన్న శైవ సిద్ధాంతం ప్రకారం ప్రతి జీవికి భౌతిక శరీరం, స్వప్న శరీరం అని రెండు శరీరాలుంటాయి. మనిషి మరణించిన తర్వాత కూడా స్వప్న శరీరం తన జీవితాన్ని కొనసాగిస్తుంది. వారి దృష్టిలో మరణమంటే భౌతిక శరీర భారాన్నుండి స్వప్న శరీరం విడుదల కావడమే. ఆ స్వప్న శరీరం మరలా ఇంకొక జన్మ ఎత్తవచ్చు, లేదా అలాగే సూక్ష్మ శరీరంతో ఉంటూ కంటికి కనిపించకుండా ఎవరితోనైనా వారి భాషలో మాట్లాడనువచ్చు, వారి యోగక్షేమాలు చూడవచ్చు. ఒక మనిషి తన వెనక జన్మలను ముందు జన్మలను నాడి శాస్త్రం ద్వారా లేదా చేతి వేలిముద్రల ద్వారా తెలుసుకోవచ్చు. వారి ఈ ప్రత్యేక శైవ సిద్ధాంతానికి ఆధారంగా వారు రామాయణ భారతాలలోని సంఘటనలను, విశ్వవ్యాప్తంగా జరిగిన వింతలను ఉదాహరిస్తారు. స్వప్న శరీరాలు వాటికి భగవంతుడు నిర్ణయించిన కాలం వరకు ఉండి తరువాత ఆయన్ను చేరుకుంటాయని వారి నమ్మకం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.